హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం 100 రూపాయల టబ్బులో కాకర విత్తనాలు నాటుకుందాము. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో 100 రూపాయల టబ్బు నింపుకుని కాకర విత్తనాలు నాటుదాము. ఈరోజు 100 రూపాయల టబ్బులో కాకర విత్తనాలు నాటుదాము. డ్రైనేజీ బాగుండాలండి. విత్తనాలు నాటాలన్నా మొక్కలు నాటాలన్నా డ్రైనేజీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ 100 రూపాయల టబ్బుని గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపి కాకర విత్తనాలు నాటుదాము. అడుగు భాగంలో రోహి ఆకులు వేస్తున్నాను. మనకి రోహియో మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. విత్తనాలు నాటాలన్నా మొక్కలు నాటాలన్నా అడుగు భాగంలో బాగా పనికొస్తుంది. ఇప్పుడు కొంచెం మట్టి పోద్దాము. మనం మట్టి పోసిన గార్డెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ వేసిన గట్టిగా ప్రెస్ చేయాలండి, అప్పుడు ఈజీగా అవుతుంది కంపోస్ట్. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేస్తున్నా. ఇది మొత్తం కంపోస్ట్ అవ్వాలండి. విత్తనం నాటి మొక్క మొలకెత్తేటప్పటికి ఇదంతా కంపోస్ట్ అవ్వాలి. అప్పుడేనండి మొక్కకు అందుతాయి పోషకాలు. ఇప్పుడు మళ్ళీ మట్టి పోస్తున్నా.
ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నా. గార్డెన్ వేస్ట్ కూడా వేస్తున్నా. ఇదంతా బాగా కుళ్ళిపోయిందండి గార్డెన్ వేస్ట్. ఇంక ఈజీగా అవుతుంది కంపోస్ట్. ఇంకా ముప్పో భాగం నింపామండి. ఈ పావు భాగం మట్టి పోసేద్దాము. కిచెన్ వేస్ట్ని గార్డెన్ వేస్ట్ని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇంకా నిండుగా పోయాలండి మట్టిని. ఇంక నిండుగా పోసేద్దాము, ఎందుకంటే మనం ఇప్పుడు విత్తనాలు నాటాలి కదా కాకర. ఒక 20 రోజులకి మనం వేసిందంతా కంపోస్ట్ అవుతుందండి. గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ రెండు కంపోస్ట్ అయిపోతాయి. మొక్కకి మంచి పోషకాలు అందుతాయి. మనం విత్తనం నాటుతాం కదండి, మనం నాటిన తర్వాత మొక్క మొలకెత్తి కొంచెం పెద్దదయ్యేటప్పటికి మనం వేసిన గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా మంచి పోషకాలు అందుతాయండి మొక్కకి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది మనకి కాకరపాదు. ఇంకా నిండుగా మట్టి పోసేద్దాము. వర్షానికి మట్టి తడిసిందండి, బాగా తడిసింది. ఇంకొంచెం పోస్తున్నా.
ఇంకా సరిపోతుందండి మట్టి. మనం గార్డెన్ వేస్ట్తో, మట్టితో, కిచెన్ వేస్ట్తో టబ్బు నింపామండి. ఇంక విత్తనాలు నాటుకోవడమే. ఇంకా మనం అడుగుని వేసినవన్నీ కంపోస్ట్ అయిపోతాయండి. 20 రోజుల్లో అయిపోతుంది పూర్తిగా. మొక్కకి మాత్రం మంచి పోషకాలు అందుతాయి. ఇంకా విత్తనాలు నాటడమేనండి. కాకర విత్తనాలు నాటదాము. నింపటం అయిపోయింది. మనం 3 రకాలతో టబ్బుని నింపాము. ఇంకా వేసేద్దామండి విత్తనాలు. ఇంకా టబ్బుని 3 రకాలతో చక్కగా నింపామండి. ఇంకా చాలా బలంగా ఉంటుంది మొక్కకి. ఇంక విత్తనం నాటుదాము. ఒక్కటే నాటుతున్నానండి. ఇంకా బాగా వస్తుంది మనకి కాకరపాదు. ఇంకా విత్తనం నాటాం కదండి, ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఆల్రెడీ తడిసే ఉందండి మట్టి, కొంచెం ఇద్దాము వాటరు. కాకర విత్తనం నాటాం కదండి, మొక్క మొలకెత్తి కొంచెం పెద్దదయ్యేటప్పటికి మనం అడుగునేసినదంతా కంపోస్ట్ అయిపోతుంది. గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయ్యి కాకరపాదుకి మంచి పోషకాలు అందిస్తుందండి. ఇప్పుడు మనం వాటర్ ఇచ్చేద్దాము. మట్టి తడిగానే ఉందండి, అందుకని కొంచెమే ఇస్తున్నా, 2 మగ్గులే సరిపోతాయి. కాకర విత్తనాలు నాటుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం తోటకూర ఉంటే కోసాను, పొన్నగంటి కూడా కోసుకుని కిందకి వెళ్దాము. చూడండి ఎంత బాగా పెరుగుతుందో పొన్నగంటి.
పొన్నగంటికి చూడండి ఎలా వేళ్ళొచ్చాయో. మనం 10-15 రోజులు అవుతుంది పొన్నగంటి నాటి, టబ్బు నిండా పెరిగిందండి. అందుకనే కోస్తున్నా, మళ్ళీ బాగా పెరుగుతుంది. ఒక్క టబ్బులోనే వేసానండి నేను, మనకు సరిపోతుంది. మనం వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి కట్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి పొన్నగంటి. వారానికి 10 రోజులకి కోసుకుని మనం పొన్నగంటి కూర పప్పు హ్యాపీగా తినొచ్చండి. చాలా హెల్దీ పొన్నగంటి కూర. ఇదిగోండి తోటకూర. ఈ రెండు కలిపి పప్పులో పెట్టుకుంటే చాలా హెల్దీ అండి, మనకి మంచి పోషకాలు ఉంటాయి. మనకు కూడా మనం పెంచుకున్న ఆకుకూరలు తింటే మనకి కూడా చాలా హెల్దీ అండి. న్యాచురల్ ఆకుకూరలు కదా మనకి, ఆర్గానిక్ ఆకుకూరలు చాలా హెల్దీ అండి. ఇంకా కిందకి వెళ్దాము.